అందరికీ నమస్కారములు. నా ఆలోచనలే నా మాటలు. నాకు కవిత రాయాలని అనిపించింది. ఆ కవిత మీతో పంచుకోవాలనిపించింది. అది నా గుండె చప్పుడు, నా ఊసులు, నా ఊహలు. వాటిని మీతో పంచుకోవాలనిపించింది ఫ్రెండ్స్. ఈ కవిత పొద్దు పొద్దుతే నా కలలోకి వచ్చినట్టే నా ఊహల్లోకి వచ్చింది. వెంటనే లేచి అక్షరాలను రాయడం మొదలుపెట్టాను. ఈ కవిత ఎలా ఉంది, ఎలా ఉంటుంది అనేది పూర్తిగా ఈ కవితను వినండి. విన్న తర్వాత మీ ఊహలు కానీ, మీ కలలు కానీ, మీ గుండె చప్పుడు కానీ ఇలానే ఉంటే తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. కానీ నిజంగా గుండె చప్పుడు ఏ విధంగా ఉంటుంది, మన మనసు ఆవేదన ఏ విధంగా ఉంటుంది, మనస్సు మనతో రోజు మాట్లాడుతుంది, అది ఎలాంటి మాటల్ని మాట్లాడుతుంది, మనల్ని ఏ విధంగా నడిపిస్తుంది, ఆ ప్రయాణంలో మనం ఎలా సాగిపోతున్నాం అనేది ఈ నా కవిత. ఇది నా సొంత కవిత, నేను రాసిన కవిత. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కలల తలుపులు తెరిచి కవితను రాయాలని నా మనసు చెప్తుంటే, ఊహలు నన్ను ఉక్కిరి బిక్కిరి చేస్తుంటే కవిత రాయాలని మొదలుపెట్టాను. గమ్యం తెలియడం లేదు, ఏది మంచి ఏది చెడు తెలియడం లేదు. ఆలోచిస్తూ ముందుకు సాగాలని అనుకుంటున్నా, కానీ అక్కడే ఆగిపోయాను. మనసు ఏదీ తెలవడం లేదు. మనసు గుడ్డిదైపోయింది. కంటి చూపు ఆకాశాన్ని తాకాలని చూస్తుంది. మనసు ప్రపంచమే నాదంటుంది. పరవళ్ళు తొక్కే ఆశలకు కోరికలకు అంతే లేదు. పరుగు తీయాలా అని, ఆగిపోవాలా అని చెప్తుంది. ఆగిపోవాలా తెలియడం లేదు. మనసు నన్ను ఆరాట పెడుతుంది, సోమర్ని కూడా చేస్తుంది. కాలం తక్కువ అవుతుంది నా జీవిత ప్రయాణంలో. అలా ఆలోచిస్తూ ఏదో ఒకరోజు ఈ చిన్ని జీవితాన్ని నేను శాశ్వతం కాదని వదిలేస్తే రోజులు దగ్గర పడుతూనే ఉన్నాయి. జీవితం శాశ్వతం కాదని తెలిసి ఊహల్లో వివరిస్తూ, ఊసులతో టైంపాస్ చేస్తూ, కాలం వెళ్ళదీస్తూ ఎప్పుడో ఒకరోజు కాటికి వెళ్ళే రోజు తప్పకుండా వస్తుంది. అది కూడా దగ్గర పడుతుంది. ఆలోచిస్తూ తా సాగిపోతున్నా. జీవితం ఎన్నో కోరికలు, ఎన్నో ఆశలు ఎందుకు? నా మనసు నన్ను ప్రశ్నిస్తుంది. నాకు సమాధానం దొరకలేదు.
మీకు తెలిస్తే తప్పకుండా ఆ సమాధానాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఆశల కోరికల జీవితానికి, అంతులేని ప్రయాణానికి నా మనసు వారధిగా నన్ను నడిపిస్తుంది. ఫ్రెండ్, కవిత నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. కానీ కామెంట్ బాక్స్లో సమాధానం ఏమని రాస్తారు? మీ మనసు ఏమడుగుతుంది? మీ మనసు యొక్క సమాధానాన్ని తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను కవితలు రాస్తాను. మీరు తప్పకుండా ఈ కవిత బాగుందని నన్ను ప్రోత్సహిస్తే చాలా కవితలు మీ ముందు ఉంచుతాను. అది జీవిత సత్యం. కాబట్టి ఫ్రెండ్స్, తప్పకుండా లైక్ చేయండి, డిస్లైక్ చేయండి, కామెంట్ చేయండి, నన్ను ప్రోత్సహించండి బాగుంటే. ధన్యవాదములు.